హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు నేను నార్మల్గా డైలీ లంచ్ ఏం చేస్తాను, ఈరోజైతే ఇంకా స్పెషల్గా మా ఫ్రెండ్ అయితే వచ్చింది, నా కోసం అయితే ఆమ్లెట్ వేసి పెడతా అన్నది. ఇంకా గెస్ట్ గెస్ట్ అని కాదు, ఫ్రెండ్ అనమాట. ఇక్కడే ఉంటారు. జస్ట్ అలా తను వెళ్ళడం నేను వెళ్ళడం ఇంటికి అలా సరదాగా ఉంటుంది కదా. ఇంకా తన స్టైల్లో ఆమ్లెట్ వేస్తుంది చూడండి, చాలా బాగుందన్నమాట. ఈజీ ప్రాసెస్లో మనము ఒక్కోసారి ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నప్పుడు సరిగ్గా కారం అవి కలవక ఉండలు కట్టేస్తుంది కదా, ఈ ప్రాసెస్లో అయితే చెయ్యండి. నాకు కూడా ఈ ప్రాసెస్ చాలా బాగా నచ్చింది, తను చేసిన ప్రాసెస్. మొత్తం ప్రాసెస్ అయితే తనే చేస్తుంది, ఇంకా నేను ఎక్కడా ముట్టుకోలేదన్నమాట. చాలా బాగుందన్నమాట. టేస్ట్ విషయానికి వస్తే ఆసమ్ అని చెప్పొచ్చు. కొందరు ఎగ్ ఆమ్లెట్ వేస్తుంటే ఏమవుతుంది, ఉండలు కట్టేసి అక్కడ ఎగ్ సరిగా కలవక మసాలా సరిగా కలవక అయిపోతుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం ఉల్ కొంచెం లైట్గా ఒక ఉల్లిగడ్డ ప పచ్చిమిర్చి అయితే వేయలేదు, కొత్తిమీర, కారం, మసాలా మనం ఏమేమి వేసుకుంటామో అవి కొంచెం కొంచెంగా యాడ్ చేసింది. యాడ్ చేసి త్రీ ఎగ్స్ని అయితే బీట్ చేసి వేసింది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో, మన క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి. మీరు ఎగ్స్ ఎక్కువ తీసుకుంటే ఆ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. తను ఇంకా పచ్చిమిర్చి ఏం యాడ్ చేయలేదన్నమాట. ఏం యాడ్ చేయకుండా ఇలా అయితే బీట్ చేస్తుంది చూడండి. విస్కర్ కూడా అవసరం లేదు, జస్ట్ ఇలా స్పూన్తోనే బీట్ చేసేస్తుంది. మీ లైఫ్ ఎలా ఉంది నార్మల్గా డే ఎలా, లంచ్లో ఏం తీసుకుంటారు, ఒకవేళ మీరు ఆమ్లెట్ వేస్తే ఏ విధంగా వేస్తారో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను, మీది కూడా ఫాలో అవుతాను అనమాట. చూడండి ఇలా అయితే చూస్తున్నారు కదా వీడియోలో ఎక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఎక్కడ ఉండలు కట్టకుండా మంచిగా వచ్చింది కదా. ఇలా ఈ బ్యాటర్ని తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎగ్ ఆమ్లెట్ కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఆయిల్ వేసుకున్నాక ప్యాన్ హీట్ అయ్యాక మనం ఇందాక తీసుకున్న బ్యాటర్ని అంతా వేసేయాలి. ఒక్కసారి వేసేస్తేనే ఫ్లఫీ ఫ్లఫీగా కొంచెం బాగుంటుంది. ఇప్పుడైతే క్యాప్ పెట్టుకోవాలి. పొంగ మంచిగా పొంగుద్ది అనమాట క్యాప్ పెట్టుకుంటే. ఇప్పుడైతే క్యాప్ పెట్టుకొని ఇంకా క్యాప్ తీసేసాను చూడండి, మంచిగా ఒక సైడ్ అయితే కాలింది. ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా అయితే ఫ్లిప్ చేసుకున్నాను, ఎంత బాగా అయింది కదా. కన్ఫామ్గా ఈ వేలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే కూర్చున్నాము. మీకు డౌట్ డౌట్ రావచ్చు తన్ని చూపించలేంది వీడియో అని, తను వీడియోలో ఫేస్ ఓవర్ ఇవ్వద్దని చూపించలేదండి. ఇదే ఈరోజు వీడియో. ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. నేను మీ భవ్య.
మమ్మీ.